One should be lucky to be launched by Mythri Movie Makers. Keerthi, you are that luckiest director. వాళ్ళ హస్తవాసి, కైవాసి సొల్వాంగ్లే తమిళ్లే, చాలా మంచి హస్తవాసి వాళ్ళది. సో మీరు ఒక ప్రాజెక్ట్ మైత్రిలో చేయటం అంటే చాలా మంచి విషయం, చాలా శుభారంభం. అందుకు తోడ్పడినటువంటి నికేత్ గారికి కూడా నిజంగా మనం అభినందనలు తెలియజేయాలి. కీర్తి గారి గురించి చెప్పాలంటే చాలా థాట్ క్లారిటీ ఉన్న మనిషి. చాలామంది డబ్బింగ్ సినిమాలకు చాలా పాటలు రాస్తూ ఉంటాను, కానీ వాళ్ళ హడావుళ్ళు వాళ్ళు ఉంటారు. మోస్ట్లీ తెలుగు లిరిక్స్ నేనే ఫైనలైజ్ చేస్తాను, మ్యాక్సిమం నేను అసోసియేట్స్తో మాట్లాడుతూ ఫైనలైజ్ చేస్తాను. బట్ కీర్తి గారు అలా కాదు. పర్సనల్గా తను నాతో ఇంటరాక్ట్ అయ్యి సిచ్యువేషన్ ఒక్కొక్కటి వివరించి చెప్పి లిరిక్ మళ్ళీ మార్పులు చేర్పులు కూడా అడిగి చేయించుకుని ఆనందపడినటువంటి వ్యక్తి. That shows ఆయనకి పని పట్ల ఉన్నటువంటి ప్యాషన్ అది తెలియజేస్తుంది. బాగుండుపో అన్న మాట నేను ముందు అది రాయలేదు, వేరే మాట ఏదో రాశాను. కానీ తను అది కావాలని పట్టుబట్టి నల్లా రుప్పో నల్లా ఈరుప్పో బాగా ఉండిపో అన్న తమిళ మాటని అలాగే అనువాదం చేయండి అని చెప్పేసి నన్ను అడిగి మరీ చేయించుకున్నారు. నిజంగా నాకు కూడా అలా పుష్ చేస్తేనే ఎప్పుడు కూడా మనం కూడా ఒక కొత్త రకంగా ఉంటుంది. చాలా కలోక్యువల్గా మంచి ఈజీగా ఉన్న అందరిని పదాలపైన అనేటువంటి ఒక మాట పుట్టింది. దానికి కారణమైనటువంటి కీర్తికి thanks చెప్పాలి. నేను మళ్ళీ ఫోన్ చేసి చెప్పాను, thanks for pushing me అని చెప్పేసి. సో మంచి లిరిక్ కుదిరింది. అలా మూడు పాటలు అందంగా రాయించుకున్నారు. అలాగే సనాపతి భరద్వాజ అన్న అతను రాశాడు మొదటి పాట రావణ అన్న పాట. అతనితో కూడా ఈ కార్డు షేర్ చేసుకుంటున్నాను, అతనికి కూడా అభినందనలు. ఇకపోతే ప్రదీప్ రాఘవన్ గారు పిఆర్ చాలా శుభసూచకంగా ఉంది. ఎందుకంటే ప్రేమలో పనిచేసినటువంటి మమిత గారు, మంచి హిట్ స్పీడ్ ఉన్నటువంటి లవ్ టుడే డ్రాగన్తో పనిచేసినటువంటి ప్రదీప్ రంగనాథన్ గారు, ఇది ఈ తప్పనిసరిగా ఈ సినిమాతో మీరు హ్యాట్రిక్ తీసుకుంటారు ప్రదీప్ గారు. Thanks for you know draw మీకు తెలుసో లేదో డ్రాగన్ కూడా నేను పనిచేశాను. ఈ సినిమా కూడా పనితో కలిసి పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. మీకు తెలుస్తుంది కానీ నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంటే ఒక హీరోకి బిగినింగ్ డేస్ నుంచే ఇలాగా, అంటే మీదైనటువంటి తమిళనాడులో మీకున్న ఆదరణ కరెక్టు, బట్ పక్క రాష్ట్రంలో కూడా అంతే సరిసమానంగా ఇలాంటి ఒక ఆదరణ లభించడం అనేది మీ ఎఫర్ట్ టాలెంట్ ఎంత ఉన్నప్పటికీ పైవాడి యొక్క ఆశీర్వాదం అలా ఉందని నమ్ముతాను. అలా ఉంటే that X factor అది కలిస్తేనే బిగినింగ్ డేస్ నుంచి ఇలాంటి ఇంతలాంటి ఒక ఆదరణ మనకి సమకూరుతుందని నేను బలంగా విశ్వసిస్తాను. సో ఆ రకంగా భగవంతుడి అనుగ్రహం మీ పట్ల పరిపూర్ణంగా ఉందని నేను భావిస్తున్నాను. మీ ప్రయాణం నిరంతరం నిరాఘాటంగా కొనసాగాలని ఆశిస్తాను. ఈ సినిమాతో మరింత ఏమంటాం మీకు ప్రజాదరణ ఎక్కువగా వచ్చి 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 ఇది హ్యాట్రిక్ సినిమాగా మీకు సమకూరుతుంది. ఇకపోతే సాయి అభయంకర్, నేను ప్రత్యక్షంగా సాయితో పనిచేయటం, సాయితో ప్రత్యక్షంగా దగ్గర కూర్చుని పనిచేసిన ఒక అనుభవం నాకుంది. చాలా మంచి పిల్లవాడు, బుద్ధిమంతుడు, దైవభక్తి, very traditional, very talented, very passionate about music, very hard working too. నిన్న మొన్న ఆ, చెన్నై ఫంక్షన్ నేను I was watching in YouTube. వాళ్ళ నాన్నగారు చెప్తున్నారు, లాస్ట్ లాస్ట్ ఒక త్రీ వీక్స్ గాను ఫోర్ వీక్స్ గాను ఆ, కంటికి నిండా సరిగా నిద్రపోతే ఒట్టు అని చెప్పేసి చెప్తున్నారు. That is his dedication. Sai, I'm sure will have a greater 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 innings. Special of course నీ music it will travel all over the world. But తెలుగులో కూడా డెఫినెట్గా ఇప్పుడు చూస్తున్నాను, నీ పేరు చెప్పగానే ఇలా అక్కడ చప్పట్లు కేకలు వస్తున్నాయంటే మీ ప్రజాదరణ ఇక్కడ ఎలా ఉండబోతుంది నాకు I can visualize. డెఫినెట్గా you'll have a greater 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 longer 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 innings in Telugu too. I wish and pray you know అలా అవండ ఉండాలని భగవంతుడి మీకు ఆ రకమైనటువంటి ఒక ఆశీర్వాదం ఇవ్వాలని ప్రే ప్రే చేస్తూ, ఆ, మైత్రి వారు మొదటి సినిమా నుంచి నేను ఉన్నాను. వాళ్ళ హస్తవాసి మంచిది. ఆల్రెడీ వాళ్ళు తమిళంలో కూడా ప్రస్థానం మొదలుపెట్టారు. ఇది వాళ్ళ రెండో సినిమా. ఈ దివాళీకి తెలుగు రాష్ట్రంలోనూ, తెలుగు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో సహా తమిళనాడులో కూడా విజయఢంకా మోగించాలని మనస్ఫూర్తిగా వారి తరఫున భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you so much.
Thank you sir, thank you.